పైడిపల్లిలో జీనస్ గిఫ్ట్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో రక్షణ సువార్త ఉజ్జివ సభలు ప్రారంభం. సువార్తికులు జన్ను సురేష్ వెల్లడి. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, ముఖ్య ప్రసంగికులు అపో గోపన్న, శ్యామెల్ బాబు, సంఘాల ప్రభుకుమార్, జన్ను రంజిత్, జన్ను సురేష్, కవిత దంపతులు, నరేష్, క్రైస్తవులు పాల్గొన్నారు.
గాక. హల్లెలూయా. మొట్టమొదట వాక్యానికి ప్రాధాన్యమిద్దాం. అపోస్తుల కార్యములు తక్కువ సమయంలో మాట్లాడదాం. మూడో అధ్యాయం ఒకటి నుండి పది. ఎవరైనా ఒకరు సహకరించగలరు? అపోస్తుల కార్యం మూడో అధ్యాయం ఒకటి నుండి పది వరకు ఎవరైనా ఒకరు సహకరించండి. కొద్ది భాగం చదువుదాం.
పగలు మూడు
చదవండి.
పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోచుండబడెను. వాడు దేవాలయంలోకి వెళ్ళిన వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోయినప్పుడు వాడు చూచి భిక్షమడగగా పేతురును యోహాను వారిని తేర చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యము ఉంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పెను.
ఈ లోకములో చివరికి యేసే, పరలోకములో ఎవరికి ఎవరు? ఈ లోకములో చివరికి యేసే, పరలోకములో ఎవరికి ఎవరు? అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితం లేదురా, ఎవరిని నమ్మినా ఫలితం లేదురా.
యేసుని నమ్మితే మోక్షం ఉందిరా, యేసుని నమ్మితే మోక్షం ఉందిరా. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరెవరు.
చేస్తున్నాను. అలాగే రెవరెండ్ ఆ, రంజిత్ కుమార్ గారు ఉన్నారు. వారు అక్కడ ములుగు ప్రాంతంలో వాళ్ళు పరిచర్య చేస్తారు. రెవరెండ్ రంజిత్ కుమార్ గారు వారు కూడా ఉన్నారు. వారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా ప్రభువుని బట్టి తెలియపరుస్తున్నాను. వారు వస్తుండగా చప్పట్లు కొడదాం. వారు దైవజనులు, దేవుని దైవజనులు ఉండడం మనకు ఆశీర్వాదం. వేదిక పైకి రావాల్సిందిగా నేను ప్రభువుని బట్టి తెలియపరుస్తున్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో ఆ, మన మధ్యలో వినోదమ్మ గారు ఉన్నారు. వారు కూడా ఒక ప్రత్యేకమైన
నష్టాలలో, వ్యాధులలో, బాధలలో, కన్నీళ్ళలో, కడగళ్ళలో నా ప్రాణమైనావు నీవు. ప్రాణమా, నా ప్రాణ.